హాయ్ ఫ్రెండ్స్, కాళీమాత భక్తుడు రామకృష్ణ పరమహంస అందించిన జ్ఞానబోధ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నరుడికి నారాయణుడికి ఉన్న సంబంధం ఇనుముకు సూదంటురాయికి ఉన్న సంబంధం లాంటిది. అయినా నరుడు నారాయణుడిచే ఆకర్షింపబడడే. మట్టితో కప్పబడిన ఇనుము సూదంటు రాతిచే ఆకర్షింపబడిన చందాన మహామాయచే కప్పబడిన జీవుడు ఈశ్వరాకర్షణను పొందజాలకున్నాడు. కానీ నీటితో ఆ మట్టిని కడిగివేస్తే సూదంటి రాయి ఇనుమును ఆకర్షించడానికి ఏ ఆటంకమూ ఉండదు. అలాగే జీవుడు తనను సంసారబద్ధుణ్ణి చేస్తున్న మాయ అనే మలాన్ని నిరంతర ప్రార్థన చేత, పశ్చాత్తాపం చేత, పొరలు వచ్చే కన్నీటితో కడిగివేస్తే తక్షణమే నారాయణుడిచే ఆకర్షింపబడతాడు. నీరు అందులోని బుడగ ఒకటే. బుడగ నీటిలోనే పుట్టి నీటి మీద తేలుతూ చివరకు నీటిలోనే అడగిపోతుంది. అలాగే జీవాత్మ పరమాత్మ ఒకటే అయినా అంశభేదం మాత్రం ఉంటుంది. ఒకటి ఖండము, రెండవది అఖండము. ఒకటి పరతంత్రము, రెండవది స్వతంత్రము. బ్రహ్మం అపరిచ్ఛిన్నం, జీవుడు పరిచ్ఛిన్నుడు. ఇలాంటి పరిచ్ఛిన్నుడు అపరిచ్ఛిన్న బ్రహ్మాన్ని తెలుసుకోవటం ఎలా? ఇది ఉప్పు బొమ్మ సముద్రపు లోతును కనుగొన ప్రయత్నించడం వంటిది. అలాంటి ప్రయత్నంలో ఉప్పు బొమ్మ కరిగి సముద్రంలో లీనమైపోతుంది కదా. జీవుడు బ్రహ్మస్వరూపాన్ని గ్రహించ ప్రయత్నించేటప్పుడు తన ప్రత్యేకతను కోల్పోయి బ్రహ్మంలో ఐక్యమైపోతాడు. జీవుడు నిజానికి సచ్చిదానంద స్వరూపుడు. అహంకారం వల్ల అనేక ఉపాధులచే బద్ధుడై జీవుడు నిజ స్వభావాన్ని మర్చిపోయి ఉన్నాడు. కుబుసము పాము వేరైనట్లే ఆత్మ శరీరం కంటే భిన్నము. ఆత్మ అసంగము. పుణ్యపాపాలు, కష్టసుఖాలు మొదలైనవి ఎన్నటికీ ఆత్మను అంటజాలవు. కానీ దేహాత్మబుద్ధి గలవాణ్ణి లేక దేహమే తాననుకునేవాణ్ణి మాత్రం అవి బాధిస్తాయనటానికి సందేహం లేదు. పొగ గోడలనే మకిలి చేయగలదు కానీ వాటి మధ్య ఉన్న ఖాళీ స్థలాన్ని చేయలేదు కదా. ఆత్మ అసంగమని వేదాంతులు చెబుతారు. పులిలో సైతం భగవంతుడు ఉండటం నిజమే, కానీ అందుచేత మనం ఆ జంతువుకు ఎదురుగా వెళ్లి నిలబడవచ్చా?
పరమ దుర్మార్గుల్లోనూ భగవంతుడు నెలకొని ఉండటం నిజమే. అయినా మనం వారి సహవాసం చేయటం ఉచితం కాదు. దైవభక్తి లేక పోవటమే మానవుడి అపరిమిత బాధలన్నింటికీ కారణం. కాబట్టి మానవుడు అవసాన కాలంలో నారాయణ స్మరణకు తోడ్పడే సాధన చెయ్యాలి. అదే భక్తి సాధన వల్ల జీవిత అవసాన కాలంలో భగవంతుడు తప్పక తలపుకు వస్తాడు. కాల్చిన కుండ విచ్చిపోతే అంటే పగిలిపోతే దాని మట్టిని కుమ్మరి కొత్త కుండ చేయటానికి ఉపయోగిస్తాడు. కానీ కాల్చిన కుండ పగిలితే అలా చెయ్యలేడు కదా. మనిషి అజ్ఞాన దశలో మరణిస్తే పునర్జన్మ ఎత్తుతాడు. కానీ బ్రహ్మజ్ఞానంలో తప్తుడై ముక్తుడై తనువు చాలిస్తే మళ్లీ జన్మించడు. వేగించిన ధాన్యపు గింజలను చల్లితే మొలకెత్తవు, వేయించని వడ్లు మాత్రమే మొలకెత్తుతాయి. అలాగే మానవుడు సిద్ధుడై లేక బ్రహ్మజ్ఞానాగ్నిలో తప్తుడై మరణిస్తే అతడు జన్మించ అగత్యం లేదు. అసిద్ధ దశలో మరణిస్తే సిద్ధుడయ్యే వరకు మళ్లీ మళ్లీ జన్మించవలసి వస్తుంది. మాయకు బ్రహ్మానికి ఉన్న సంబంధం పాకుతున్న పాముకు పడుకుని ఉన్న పాముకు ఉన్న సంబంధం వంటిది. క్రియారూపమై వ్యక్తమైన శక్తే మాయ, అవ్యక్తమైన శక్తే బ్రహ్మం. సముద్ర జలం ఇప్పుడు నిశ్చలంగా ఉండి ఇంతలో తరంగ కల్లోలమవుతుంది. బ్రహ్మము మాయ ఇలాంటివే. బ్రహ్మమే నిశ్చలమైన తరంగము, మాయే చలించే సాగరం. పాము కోరల్లోని విషం బాధించకున్నా అది కరిచిన ప్రాణిని బాధించి చంపుతుంది. అలాగే ఈశ్వరునిలోని మాయ ఈశ్వరుని బాధించదు. అయినా మాయ ప్రపంచాన్ని భ్రమింపజేస్తుంది. భగవంతుడు సర్వవ్యాపి అయిన పక్షంలో మనకెందుకు కనిపించడు అని అనుకుంటే పాచిపట్టిన కోనేటి కట్టు నుండి చూస్తే నీకు దానిలో ఉన్న నీరు కనిపించినట్లుగా ఉంటుంది. నీటిని చూడదలిస్తే పాచిని తొలగించాలి. మాయావృతమైన కళ్ళతో చూస్తూ భగవంతుడు కనిపించడం లేదని మొరపెడుతున్నావు. భగవంతుని చూడగోరితే నీ కళ్ళ నుండి మాయ అనే పొరను తొలగించుకో. రాజహంస నీరు కలిసి ఉన్న పాల నుండి నీటిని వేరు చేసి పాలను మాత్రమే గ్రహిస్తుంది. ఇతర పక్షులు ఇలా చెయ్యలేవు. సామాన్యులు మాయను వేరుపరిచి భగవంతుని చూడలేరు. పరమహంసలు మాత్రం మాయను విసర్జించి శుద్ధ బ్రహ్మాన్ని గ్రహించగలుగుతారు. పిల్లి తన కూనలను పళ్ళతో కరిచి పట్టుకునేటప్పుడు ఆ కూనలకు ఏ అపాయం వాటిల్లదు. కానీ ఆ పిల్లి ఎలుకను పట్టుకుంటే అది చస్తుంది. అలాగే మాయ ఇతరులను నాశనం చేస్తుంది కానీ భక్తులను ఎన్నడూ నశింపచేయదు. మాయ అంటే ఏమిటి? పారమార్థిక సాధనకు, ఆత్మ వికాసానికి అడ్డు వస్తుండే కామమే, కోరికలే మాయ. మనస్సు భోగాల మీద ఆశ వీడి నిర్మలమవగానే భగవంతుని మీద లగ్నం కాజాలదు. తీవ్ర వైరాగ్యం వహించి ఒక్కమారు భగవద్దర్శనం పొందగానే అత్యంత బలీయమైన మోహపాశాలు విచ్ఛిన్నమైపోతాయి. ధనం మనిషి స్వభావాన్ని మార్చివేసే ఉపాధి. దాన్ని ఇలాంటిదని చెప్పే నలవ కాదు. ఎవడైనా ధనవంతుడు కాగానే వాడి నైజం పూర్తిగా మారిపోతుంది. ధనం నీకు భోజనాన్ని మాత్రమే ఇవ్వగలదు. ధన సంపాదనే నీ పరమావధి అనుకోకు. ధన సంపాదన, అధికారాన్ని, పేరు ప్రతిష్టలను, ఆధిక్యాన్ని చెప్పుకొని గర్వించేవారు కొందరుంటారు. చివరకు ఇవన్నీ మూడనాళ్ళ ముచ్చటే కదా, మరణానంతరం వీటిలో వెంట వచ్చేది ఏదీ లేదని తెలుసుకుంటారు.